మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అలాగే కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి శ్రేష్టమైన కీర్తనలో మన నోటి నుంచి హల్లెలూయా. దేవుని స్తోత్రం. మరి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, దావీదు 145 కీర్తనలో మరి దేవుడు చేసినటువంటి మరి మాద ఆశ్చర్యకార్యాలన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడి యొక్క కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఏమంటాడంటే, రాజువైన నా దేవా నిన్ను నేను ఘనపరుస్తాను అంటాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది. హల్లెలూయా. దావీదే రాజు, కానీ దేవుణ్ణి ఏమన్నాడు? నా రాజా, రాజువైన నా దేవా అన్నాడు. హల్లెలూయా. నిన్ను నేను ఘనపరిచేదను అన్నాడు. నిన్ను నేను సన్నుతిస్తాను, నిన్ను నిత్యము నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. అనుదినము నిన్ను స్తుతిస్తాను. హల్లెలూయా. నీవు చేసి నీ యొక్క ఆశ్చర్యకార్యాలన్నీ జ్ఞాపకం చేసుకుంటాను. నీ మహత్యాన్ని నేను గ్రహింప శక్యము కానిది. హల్లెలూయా. నీ మహత్యము గ్రహింప శక్యం కానిది అన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి మహత్యము గ్రహింప శక్యం కాదు. మరి దావీదు దీన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. శ్రమలో ఉన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మన ఆయుష్కాలం ఎంతండి? హల్లెలూయా. మన దినములు ఎన్ని అసలు? మన ఆయుష్కాలం ఎంత? హల్లెలూయా. మనం ఈ లోకంలో యాత్రికుల్లా ఉన్నాం. మన పితరులు ఈ లోకాన్ని వాళ్ళు విజిట్ చేశారు, దర్శించారు, వాళ్ళు వెళ్ళిపోయారు. హల్లెలూయా. మరి మనం కూడా విజిట్ చేసాం, ఇక్కడికి యాత్రికులుగా వచ్చాం. హల్లెలూయా. కాబట్టి మన ఆయుష్కాలంలో మరి మనుషులు ఎడల దేవుడు చూపించే ఆ దయ్యం చూసారండి, మన ఎడల ఆయన చేసేటువంటి ఆ మహత్యం. హల్లెలూయా. మరి మనలాంటి వాళ్ళు ఆయన జ్ఞాపకం చేసుకుని ఎన్నో ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తూ మహత్యాన్ని చూపిస్తున్నాడు. హల్లెలూయా. మరి దావీదు చూస్తున్నాం, దావీదు ఆ ఇంట్లో ఎనిమిదో వాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ ఇంట్లో దావీదు హల్లెలూయా గొర్రెలు కాపరే. హల్లెలూయా. గొర్రెలు కాపరే. నేను చూపించాను మా పెద్ద అబ్బాయికి, ఎవరే మనం కానీ దేవుడి సేవ ఇవ్వకపోతే ఆ కుర్ర టీ షర్ట్ వేసుకుని టవల్ వేసుకుని క్యార పెట్టుకుని గొర్రెలు వెనకాల కర్రట్టుకుని పోతున్నాడు. హల్లెలూయా. మన పరిస్థితి ఇలా ఉండరా, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు కాబట్టి బండి మీద హాయిగా తిరుగుతున్నాం. హల్లెలూయా. దేవుని మా ఎండలో అలా పోతున్నాం. హల్లెలూయా. పోతున్నాడు ఆ కుర్రాడు. అలాంటి బాలుడిని దేవుడు ఏం చేశాడండి? రాజుని చేశాడు. దేవుని స్తోత్రం. ఇది మరి ఇది ఆశ్చర్యం కాదండి, ఇది మహత్యం కాదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మరి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మహత్యాలే చేస్తాడు. దేవుని మహిమ కలిగినగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఊహించని కార్యాలు చేస్తాడు దేవుడు, అద్భుతాలు చేస్తాడు. మన జీవితాల్లో ఎప్పుడు అనుకోని జరిగి ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
కలగన్నాను కూడా సరిపోం, ఊహించుకోవడానికి కానీ అర్హత లేనివి ఎన్నో ఉంటాయి. దేవుడు మన జీవితంలో చేశాడు. హల్లెలూయా. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో దేవుడు మీకు అర్హత లేదు అనుకోనివెన్నో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. హల్లెలూయా. మరి దాన్నే మహత్యం అంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దావీదు ఆ విషయాన్ని మరుగును పెడతలేదు. హల్లెలూయా. దేవుడి యొక్క సాహస కార్యాలు, ఆ భీకరమైన కార్యాలు, ఆ గొప్ప కార్యాలన్నీ కూడా దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు కనికరం గలవాడని, దేవుడు దీర్ఘశాంతుడని, దేవుడు దయగలవాడని, కృపా సమృద్ధి గలవాడని, దయగలవాడని, దీర్ఘశాంతుడని, కనికరం గలవాడని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన స్తుతించాలని, ఆయన పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడని, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడని, ప్రతి జీవి కోరిక ఆయన తీర్చువాడని, ప్రతి జీవి కోరిక ఆయన గుప్పులిప్పి తీర్చే దేవుడని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకి మొరపెట్టు వారికి, ఆయన నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడని, ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడని దావీదు ఏం చేస్తున్నాడండి? దేవుని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. చూసారండి దేవుని గురించి అతను ఎన్ని విషయాలు చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని గురించి ఎన్నో విషయాలు, హల్లెలూయా, దేవుని గురించి ఎన్నో విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
హల్లెలూయా.
ఎంత దయాళత్వం, ఎంత దీర్ఘశాంతము, ఎంత దయాళత్వం, ఎంత దీర్ఘశాంతము, ఎంత కనికరం, ఎంత ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కృపాతిశయాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మనల్ని బ్రతికించడం, మన మీద ప్రతిరోజు వాత్సల్యత చూపించడం, ఎన్నెన్నో కార్యాలు. క్షణం చూడండి, పక్షి ఒక చిన్న రాయికి గిరెత్తే చచ్చిపోద్ది, వేటగాడు ఒక రాయి వేస్తే చచ్చిపోద్ది. మరి మనకి అలాగే ఉంటుంది. మనం కూడా లోకంలోకి వెళ్తున్నాం అంటే క్షణం దేవుడు ఎలాగా మనల్ని కాపాడుతున్నాడు. హల్లెలూయా. ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే ఏం లేదు ఇక్కడ. మనకంట డబ్బున్న వాళ్ళు, ధనవంతులు. మేము చూస్తున్నాం, మా ఊళ్ళో ఫ్లెక్స్లు వేసేసి ఉన్నాయి, 2 కోట్ల బిల్డింగ్ ఉన్నది.
తెల్లారితే 500 మందికి పని చెప్తారు ఆయన. హల్లెలూయా. తెల్లారితే మట్టి అయిపోయారు. హల్లెలూయా. జ్వరం వచ్చి, హల్లెలూయా, ఏవో అనారోగ్యాలు వచ్చి పోయిన నెలలో, ఈ నెలలోనే చనిపోయారు. హల్లెలూయా. మరి వాళ్ళతోటి మనం పోల్చుకోవడానికి మనం ఎంత టోలువండి. హల్లెలూయా. అలాంటిది దేవుడు మనల్ని ఈ రోజుని కూడా నేను ఆ ఒడిసిలేరులో ఆ సాయిబాబా గుడి దగ్గర దండం పెట్టుకుని ఆడు ఎవడో కారు వేసుకొచ్చారు. మేము వెళ్ళే దారికి ఎదుర్కొంటూ వచ్చేస్తున్నాడు రాంగ్ రోడ్లో. పిల్లడు కడుపు నొప్పి వస్తుందా ఏదో, డాడీ ఇక్కడ బొడ్డు దగ్గర ఏదో నొప్పి వస్తుందంటే అరే వేడి చేసిరా అని చెప్తున్నాను. మన గొడవల్లో మనం వచ్చేస్తాం, ఈడు ఆ ఎదురుకుంటే వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. ఎన్నో చెప్పుకోలేనివి ఎన్నో వేళలు ఆడు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఏం చేయగలం? హల్లెలూయా. ఆడి ఆన్న మా బండిలో కూడా లేదు, కీ కీ అంటుంది. హలే సరాసరి వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడే నిజంగా కాపాడాడు. గమ్మున వెళ్ళిపోయి బ్రేక్ వేసినా సరే అక్కడ దొల్లేస్తాం, శరీరం అంతా కొట్టుకుపోతుంది, ఏదైనా ఇరిగిపోవచ్చు, పిల్లోడు నాకు ఎంత ప్రమాదం జరుగును. హల్లెలూయా. క్షణంలో త్రుటిలో తప్పించాడు. హల్లెలూయా. త్రుటిలో తప్పించిన ఒక క్షణంలో కాపాడుతున్నాడు. ఇలాగ ఈ నెలలో ఇన్ని సంవత్సరాల్లో ఎన్నిసార్లు కాపాడుంటాడు దేవుడు? మన ఎముకలు ఇరిగిపోకుండా దేవుడు కాపాడిన రోజులు లేవా? హల్లెలూయా. ఇది మహాత్మ్యమే కదా. కనురెప్పలాగా మనల్ని కాపాడడం కంటే ఇదే ఎంతకంటే ఏముంటుంది సాక్షి? ఆయన కనుపాపలాగా మనల్ని కాపాడుతున్నాడు. హల్లెలూయా. మన ప్రాణాలు కాపాడుతున్నాడు. మన జీవితంలో గొప్ప కార్యాలు ఎన్నో చేస్తున్నాడు. హల్లెలూయా. మేలులు చేస్తున్నాడు, దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, మనల్ని క్షమిస్తున్నాడు. మన యొక్క దురుద్దేశాలు కానీ, దురాశలు కానీ, మన పాపాలు కానీ ఆయన జ్ఞాపకం చేసుకుంటలేదు. దయ చూపిస్తున్నాడు, నీతి మార్గాల్లో నడిపిస్తున్నాడు. హల్లెలూయా. పరిమళింపజేస్తున్నాడు, సాక్షిగా నిలబెడుతున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, హెచ్చింతున్నాడు. పడిపోయినప్పుడు కృంగిపోకుండా ఆయనే. మరి ఈ నెలలో నిజంగా చెప్పుకోవాలంటే మరి ఎన్నిసార్లు ఎన్ని కష్టాలు, హల్లెలూయా, అనుకోకుండా ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో బాధలు వచ్చాయి. మరి అవన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించాడు. హల్లెలూయా. మరి దేవుడు మనం స్తుతించాలి కదండి. హల్లెలూయా. ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. మనం అనుకోని ఎన్నో ఊహించని రీతిగా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు కాబట్టి హల్లెలూయా. మరి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అందుకే నేను నిత్యం నిన్ను స్తుతిస్తాను ప్రభువా, నేను ఘనపరుస్తాను ప్రభువా, నువ్వే నా రాజువి, నేను రాజ్యాన్ని పరిపాలించడం కాదు, నన్ను నువ్వు అనుక్షణం కాపాడుతున్నావు. హల్లెలూయా. రాజు కంటే రాజుకి మనకంటే ఎక్కువ ప్రమాదాలు ఉంటాయి.
హల్లెలూయా. రాజుకి ఎక్కువ శ్రమలు ఉంటాయి, అవునా కాదండి? మనం అయితే మన ఇంటి గురించి ఆలోచించుకుంటాం, మన సంఘాల గురించి ఆలోచించుకుంటాం. రాజు అయితే ఆ రాజుల్లో ప్రజలందరి గురించి ఆలోచించాలి. హల్లెలూయా. అలాంటి రాజునే నడిపించేవాడు దేవుడు. హల్లెలూయా. ఆ రాజుకే రాజు అయి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. అతన్నే పరిపాలిస్తున్నాడు. ఎంత జ్ఞానం కావాలండి ఒక రాజుకి, ఎంతో జ్ఞానం కావాలి. మా తాగేసి పడుకుంటారు ఏంటంటే రాజులు అంటే. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఆ కావాల్సిన ఆ జ్ఞానాన్ని ఆ రాజుకి ఇచ్చి తను ఏర్పాటు చేసుకున్నటువంటి తన అభిషక్తుడైనటువంటి రాజుని ఆయన ప్రేమిస్తున్నాడు, కాపాడుతున్నాడు. హల్లెలూయా. భక్తిహీనులే నశించిపోతారు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడు. హల్లెలూయా. ఆయన మొరపెట్టి వారికి ఆయన సమీపంగా ఉంటాడు. హల్లెలూయా. ఆయన నిజముగా మొరపెట్టి వారికి ఆయన సమీపంగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఈ కీర్తన మనం చూసిన నాలుగు విషయాలు బాగా గమనిస్తే, రాజు అయిన నా దేవా నిన్ను ఘనపరుస్తాను. హల్లెలూయా. నీ మహాత్మ్యము గ్రహింప శక్యం కానిది, నువ్వు అధిక స్తోత్రానికి యోగ్యుడివి. హల్లెలూయా. అలాగే నువ్వు కనికరం గల దేవుడు అని రెండు. హల్లెలూయా. మూడోది ఆయన ప్రార్థనలు ఆలకించేవాడని. నాలుగోది నిజంగా మొరపెట్టే వారికి సమీపంగా ఉంటాడని. ఐదోది హల్లెలూయా, ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడని. భక్తిహీనులే కూలిపోతారని, కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తుతాడని, పడిపోయిన వారు అందరినీ ఉద్ధరిస్తాడని. ఇలాంటి దేవుడు మరి ఇంకెక్కడా లేడని. హల్లెలూయా. ఒకసారి అయితే డాక్టర్ గారు అన్నారు, ఆంధ్రప్రదేశ్లో కాదు దేశంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నేను చెప్తున్నా నీకు ఆపరేషన్ పడద్దన్నాడు. నేను ప్రార్థన చేసుకుని నెల తిరగకుండా వెళ్ళాను. హల్లెలూయా. వెళ్తే ఆ డాక్టర్ గారికి చెప్తున్నాను నేను, నన్ను దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. నేను అడిగింది నాకు ఇచ్చేయడండి అని చెప్పాను. హల్లెలూయా. హల్లెలూయా. అలా చెప్పించగల దేవుడు యేసుప్రభు ఒక్కడే. పరిస్థితులు మార్చేవాడు ఆయన, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఆయన మహత్యాలు చేస్తాడు ఆయన. హల్లెలూయా. నువ్వు అనుకున్నట్టు ఉండదు. నిన్ను కంటి పాపలాగా కాస్తాడు ఆయన. ఒక తల్లి కంటే ఎక్కువ ప్రేమిస్తాడు. హల్లెలూయా. నిన్ను వేదనలో బాధల్లో ఇంకా అలా అత్తమాటికి ఉంచడు. మనం అనుకుంటాం ఏ కష్టాలు అనుకుంటాం, వీటికంటే కష్టాల్లో చాలామంది ఉన్నారు. మనం ప్రభువుని నమ్మాం కాబట్టి ఈ మాత్రం అన్నా అప్పుడప్పుడు గట్టు పైకి పైకి వెళ్ళిపోతున్నాం. మనం ఆ చెయ్యట్టు లాగేస్తున్నాడు, ఎప్పటికప్పుడు పడిపోతున్నాం. మనం చేసుకునే కొన్ని ఉన్నాయి. హల్లెలూయా. ఆయన చెయ్యట్టుకుని పైకి లాగేస్తున్నాడు కాబట్టి అలా చెయ్యట్టుకుని నడిపిస్తున్నాడు. ఆ కష్టాలైనా మనం నడుస్తున్నాం. ఇలాంటి కష్టాలు ఎవరికైనా వస్తే, మనకు వచ్చిన కష్టాలు ఎవరికైనా వస్తే వాళ్ళు కనిపించకుండా పోతారు. హల్లెలూయా. మనం కాబట్టి.